ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డా, నీకు ఒక విషయం చెప్పాలి బిడ్డా. ఎన్నో ఏళ్లుగా నీకు తెలియని ఒక పరమ శత్రువు నీకున్నాడు. అతనితో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా నువ్వు ఎన్నో రోజుల నుంచి అధైర్యపడుతూ ఉన్నావు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేరని. కానీ నీకు ప్రాణమిత్రుడు కూడా ఒకడున్నాడు. వాళ్ళు ఎవరో ఒకరు తెలుసుకోవాలి అని అంటే కనుక ఇప్పుడే నేను చెప్పే ఈ మాటల్ని విను. అంతేకాకుండా ఇలాంటి వాళ్ళు అంటే వీళ్ళిద్దరూ దొరకడం నీ అదృష్టము అని. నిజంగా బాబా ఎవరి గురించి చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా బాబా మాటలు వినడానికి ముందుగా మనం కొత్తగా ఒక శారీ బిజినెస్ స్టార్ట్ చేశామండి. అంటే ఆన్లైన్ బిజినెస్ అనమాట. అంటే సాయి సుజా శారీ కలెక్షన్ అనే ఒక ఛానల్ ద్వారా మనం ఈ బిజినెస్ చేస్తున్నామండి. ఈ శారీ బిజినెస్ కూడా మీ అందరి కోసము అండి. బాబా గారి దీవెనలు అందరికీ ఉండాలి అని, మనందరము కూడా ఎప్పుడు ఇలాగే ఒక పెద్ద ఫ్యామిలీగా ఉండాలి అన్న ఆలోచన కోసం బాబా ఇచ్చిన ఒక ఆశీర్వాదం అండి ఇది. ఎందుకు అలా అంటున్నాను అంటే, నిజంగా బాబా గారి విభూతిని నేను ఈ శారీస్తో పాటు అందరికీ పంపించగలుగుతున్నాను అనమాట. ఇంకా ఈ శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. మీకు ఏ శారీస్ కావాలో ఆ పిక్స్ అనేది మనం సెండ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇన్ని ఏళ్ళుగా ఇదే మన రెండు ఛానల్స్ని కూడా ఎలా అయితే ఆదరిస్తూ ఉన్నారో అలాగే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియోస్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా బాబాగారి మాటలు విందామండి. మనం అనుకుంటూ ఉంటామండి, మనకి ఎవరు శత్రువులు, ఎవరు అయిన వాళ్ళు, ఎవరు బయట వాళ్ళు అనేది మనకి తెలియనే తెలియదు. ఎవరిని చూసినా కూడా మనం నమ్మేస్తూ ఉంటాం, వీళ్ళు చాలా మంచి వాళ్ళు అనుకుంటా అని. వాళ్ళు మాట్లాడే మాటల్ని బట్టి మనం నమ్మేస్తూ ఉంటాం. అంతేకాకుండా మనల్ని అర్థం చేసుకొని మనకు సపోర్ట్గా ఉంటారు అని అనుకున్న వాళ్ళు మనకి శత్రువులుగా మారిపోతూ ఉంటారండి. అందువల్ల బాబా చెప్తున్నారనమాట, తల్లి నీకు తెలియకుండా నీకు ఎన్నో ఏళ్లుగా ఒక పరమశత్రువు నీతోనే ఉన్నాడు. అంతేకాకుండా నిన్ను ఆదరిస్తూ నిన్ను ప్రేమిస్తూ ఒక ప్రాణమిత్రుడు కూడా ఉన్నాడు. వాళ్ళని అర్థం చేసుకోకుండా నువ్వు ఎవరి కోసమో పరిగెడుతూ ఉన్నావు. ఎవరు నిన్ను అర్థం చేసుకోవటం లేదని, ఎవరో నిన్ను మోసం చేశారని పదే పదే తలుచుకొని కూర్చొని బాధపడుతూ ఉన్నావు తల్లి. అందువల్ల నీ బాధని చూడలేక నీకు ఈ విషయాన్ని నీకు తెలియచేయాలి అని చెప్పి ఈరోజు నాకు అనిపిస్తుంది అని చెప్పి బాబా అంటున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనకి చెప్పవలసిన వాళ్ళు చెబితేనే మనం కరెక్ట్గా అర్థం చేసుకోగలమండి. మన అయిన వాళ్ళు, మన అమ్మా నాన్న కానీ, మనకి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే కనుక అమ్మ వీళ్ళని నమ్మొద్దు, వీళ్ళతో మాట్లాడొద్దు అని చెప్తూ ఉంటాం. కానీ అలాంటి వాళ్ళతోటే మనం ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటాం. వాళ్ళు చెప్తామా వాళ్ళకి తెలియదులే, పెద్దవాళ్ళు కదా వాళ్ళకి ఏం తెలుసు, మనకి వాళ్ళకి ఉన్న బాండింగ్ మనకి మాత్రమే తెలుసు అని, వాళ్ళకి తెలియదు కదా, ఏదో దూరాన్ని అంటే బయట నుంచి చూసి అలా అనుకుంటున్నారేమో అని అనుకుంటాం. కానీ అండి వాళ్ళు చెప్పే మాటలు అక్షరాల నిజమండి. పెద్దవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండమ్మా, ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే ఉంచాలి అని చెబుతూ ఉంటారు. కానీ మనం పట్టించుకోం. అయినా అనవసరంగా ఎవరైనా సరే కొంచెం మాట్లాడకపోయినా బాధపడతాం, ఫోన్ చేయకపోయినా బాధపడుతూ ఉంటాం. ఇలాంటి విషయాలన్నిటి గురించి బాధపడుతూ ఉంటాం. అయిన వాళ్ళెవరు కాని వాళ్ళెవరో తెలుసుకోలేని పరిస్థితిలో ఇప్పుడున్న జనరేషన్ అలా ఉండిపోయిందండి. కానీ వీటన్నిటికీ సమాధానంగా బాబా ఇచ్చే ఒకే ఒక మాట, మనకి పరమ శత్రువు అండి ఎన్నో ఏళ్ల నుంచి అని అంటున్నారు అని అంటే బాబా ఎవరి గురించి చెబుతున్నారో అర్థమవుతుందా అండి మీ అందరికీ కూడా? ఎవరి గురించి చెప్తున్నారు అని అంటే, ఇది ఒక చిన్న పిల్లవాడండి మారాం చేస్తూ ఉంటే ఆ పిల్లవాడికి వాళ్ళ తండ్రి చెప్పిన మాటలండి ఇవి. అంటే బాబానే పలికించిన మాటలన్నమాట. అలాగే బాబా మనకి తెలియజేస్తున్నారనమాట. నాయనా శత్రువు శత్రువు అని అందరూ నిన్ను మోసం చేస్తున్నారని, ఎవరో ఏదో అన్నారని బాధపడుతూ ఉన్నావే, కానీ ఆ పరమ శత్రువు ఎవరో తెలుసా? నీ అంతరాత్మ, నువ్వే దానికి కారణం. ఆ శత్రువులు రావడానికి కూడా నువ్వే కారణం. నువ్వే నీకు పరమ శత్రువుగా ఉన్నావు ఎన్నో ఏళ్ల నుంచి అని. ఎందుకు అలా అంటున్నారు అని అంటే, నిజంగా అండి మనల్ని ఫస్ట్ మనం నమ్మమండి. ఎవరో అన్న మాటల్నే మనం నమ్ముతాం. అరే నువ్వెందుకు పనికిరావురా, నువ్వేం సాధించావు, నువ్వు జీవితంలో ఏమీ చేయలేవు అనగానే గట్టిగా ఆ మాటలను పట్టేసుకుంటూ ఉంటాం, తెగ బాధపడిపోతూ ఉంటాం. ఏంటో ఎవరు వీళ్ళేంటి ఇలా ఎగతాళి చేస్తున్నారు, నిజంగానే మనకేం తెలియదా అని చెప్పేసి కూర్చొని ఏడుస్తూ ఉంటామండి. కానీ మన గురించి మనకు తెలిసినప్పుడు మనకి మాత్రమే తెలుసండి మనం ఇంట్లో ఎలా ఉంటున్నాం, బయట వాళ్ళతో ఎలా ఉంటున్నాం, మన మనస్సాక్షి మనకు తెలుసు. అందువల్ల మనకి మనం మాత్రమే శత్రువు అండి. నిజంగా ఒకళ్ళ మాటలు నమ్మడం ఏంటి అంటే మనకి మనమే ద్రోహం చేసుకుంటున్నాం, మనకి మనమే సపోర్ట్ చేసుకోలేక లేని పరిస్థితుల్లో ఉన్నాం ఇప్పుడు రోజుల్లో. అందువల్ల ఎవరు ఏం చెప్పినా కూడా నువ్వేంటి నాకు చెప్పేది, నా గురించి నాకు తెలుసు అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి. అందువల్ల బాబా చెప్పొచ్చేది ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా నిన్ను నువ్వు నమ్ము, ఎవరో ఏదో అన్నారని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ నీకు నువ్వు సపోర్ట్ చేసుకో, నీకు నువ్వు అండగా ఉండు. ఎవరో వచ్చి అండగా ఉంటారని, ఎవరో ఏదో చేస్తారని అనుకునే కంటే నిన్ను నువ్వు ప్రేమించు, నీకు నువ్వు సపోర్ట్గా ఉండు, నువ్వుగా ముందుకు వెళ్ళు. ఎప్పుడైనా అండి ఏదైనా ఒక చెడ్డ పని చేయడానికే మనుషులు తోడుగా ఉంటారనమాట. అంటే ఏదైనా బయటికి వెళ్ళి ఒక పార్టీలకు వెళ్ళాలన్నా, ఒక డ్రింక్స్ తాగాలి అని అన్నా కూడా బయటికి వెళ్ళేటప్పుడు గుంపులు గుంపులుగా వెళుతూ ఉంటారంట. అంటే ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళుతూ ఉంటాం, ఒక 10 మందో ఒక 5గురు వెళుతూ ఉంటారు అలాగా. కానీ ఒక మంచి పని చేయడానికి ఒక మనిషి మాత్రమే ముందుకు వెళుతూ ఉంటాడండి. అంటే ఒక స్టేజ్ మీద నిలబడి ఒక అవార్డు తీసుకోవాలి అన్నా, ఒక గోల్డ్ మెడల్ తీసుకోవాలి అని అన్నా మనం మాత్రమే వెళుతూ ఉంటాము. ఆ ప్లేస్కి రావాలి అని అంటే మనం మాత్రమే ముందడుగు వేయాలండి. మనల్ని ఎవరో వెనక నుంచి తొయ్యాలని, పుష్ చేయాలని, మనకి సపోర్ట్ చేయాలని మనం ఎప్పుడూ అనుకోకూడదు. అలా అనుకుంటే కనుక ఖచ్చితంగా మనకి శత్రువులు ఎక్కడో ఉండరండి, మనకి మనమే శత్రువు. అందువల్ల అలాంటి శత్రువుని, బయట ఉండే శత్రువులు వాళ్ళు చేసే పనులు చేస్తూ ఉంటారండి. మనం స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు ఎలా లోపలికి వస్తారు? రానే రారు కదా. అదే చెప్తున్నారనమాట బాబా. అందువల్ల నీకు నువ్వే శత్రువుగా మారకు. ఇలాంటి ఇన్ని ఏళ్లుగా నీ మనసులో ఉన్నాడు, భయపడుతున్నావు, నీ అంతరాత్మ భయపడుతుంది, ఎవరో ఏదో అన్నారని కుమిలిపోతున్నావు. అలాంటి వాళ్ళని పక్కన పెట్టేస్తే నీ శత్రువులందరూ కూడా దూరం అయిపోతారు అని. అంతేకాకుండా అండి, మనకి ప్రాణ స్నేహితుడు ఎవరు అంటే మనమే. మనం ఎంతైతే ప్రాణ స్నేహితుడిగా మనం భావించాలని బయట వాళ్ళని ఎదురు చూస్తూ చేస్తూ ఉంటామో, అలాంటి ఒక నమ్మకం మన మీద ఎందుకు రాదు మనకి? మనకి మనమే సపోర్ట్ చేసుకుంటూ ఒక స్నేహితుడిలా నీకు నేనున్నానురా అని చెప్పి మన అంతరాత్మకి మనమే ధైర్యం చెప్పగలిగితే నిజంగా జీవితంలో సాధించలేదంటూ ఏమీ లేదండి. ఎవరినో మనం బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరో ఏదో అన్నారని బాధపడాల్సిన అవసరం లేదు. మనకి మనమే, నాకెవరున్నా లేకపోయినా సరే భగవంతుడు ఉన్నాడు, నేను అందరినీ నమ్ముతున్నాను, ఎవరిని బాధ పెట్టను, ఎవరిని ఒక మాట అన్ను, అలాంటప్పుడు నేను కరెక్ట్గా ఉన్నాను అని చెప్పేసి మనల్ని మనం ముందుకు తీసుకువెళ్ళగలిగితే జీవితంలో మనకి సమస్యలు అనేవి రావడానికి చాలా తక్కువ అవకాశం అనేది ఉంటుందండి. అందువల్ల బాబా చెప్పే ఈ పదాలు అనేవి అక్షర సత్యాలండి. అందువల్ల ఇది అవునా కాదా అనే విషయాన్ని కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.